తెలంగాణ రాష్ట్ర దశాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు CM Revanth Reddy తెలిపారు. ఈసారి ఉదయం సాయంత్రం రెండు పూటలా ఘనంగా వేడుకలకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. జూన్ 2న ఉదయం 9:30 గంటలకు గన్ పార్కులో అమరవీరుల స్తూపం వద్ద తెలంగాణ రాష్ట్ర సాధనలో అమరులైన వారికి CM Revanth Reddy నివాళులు అర్పిస్తారు. ఉదయం 10 గంటలకు పెరేడ్ గ్రౌండ్లో జాతీయ పతాక ఆవిష్కరణ చేస్తారు. పోలీసు బలగాల పెరేడ్, మార్చ్ ఫస్ట్ వందన స్వీకార కార్యక్రమం ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర అధికారిక గీతాన్ని ఆవిష్కరిస్తారు. అనంతరం సోనియా గాంధీ ప్రసంగం, CM Revanth Reddy ప్రసంగిస్తారు. పోలీస్ సిబ్బందికి ఉత్తమ కాంటిజెంట్లకు అవార్డులను ప్రదానం చేస్తారు. అవార్డు స్వీకర్తలతో ఫోటో సెషన్ అనంతరం కార్యక్రమం ముగుస్తుంది. జూన్ 2వ తేదీ సాయంత్రం ట్యాంక్ బండ్పై తెలంగాణ ఆవిర్భావ వేడుకలు ప్రారంభమవుతాయి. తెలంగాణకు సంబంధించిన హస్తకళలు, ప్రత్యేక ఉత్పత్తులు, వివిధ రకాల ఫుడ్ స్టాల్స్ ట్యాంక్ బండ్పై ఏర్పాటు చేస్తున్నారు. సాయంత్రం 6:30కు సీఎం ట్యాంక్ బండ్కు చేరుకుని అక్కడ ఏర్పాట్లు చేసిన వివిధ స్టాళ్లను సందర్శిస్తారు. తెలంగాణ దశాబ్ది ఉత్సవాలకు మాజీ సీఎం కేసీఆర్ను ఆహ్వానించింది రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ఆవిర్భావ వేడుకల్లో పాల్గొనాలని కేసీఆర్ను ప్రత్యేకంగా ఆహ్వానించారు CM Revanth Reddy. ఈ మేరకు కేసీఆర్కు లేఖ రాశారు. కేసీఆర్కు వ్యక్తిగతంగా కలిసి లేఖ అందజేయాలనే ప్రోటోకాల్ సలహాదారునికి బాధ్యతలు అప్పగించారు CM Revanth Reddy. జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించేందుకు నిర్ణయించింది రాష్ట్ర ప్రభుత్వం. ఉదయం 11 గంటలకు రాష్ట్ర అవతరణ దినోత్సవాల్లో భాగంగా పరేడ్ గ్రౌండ్ అధికారిక కార్యక్రమం నిర్వహించనున్నారు. సాయంత్రం 7 గంటల నుంచి 9 గంటల వరకు సంబరాలు నిర్వహిస్తారు. రాష్ట్రంలో విత్తనాలను బ్లాక్ మార్కెట్లకు తరలించి కృత్రిమ కొరతను సృష్టించే వ్యాపారులపై పీడీ చట్టం కేసులను నమోదు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతకుమారి కలెక్టర్లను ఆదేశించారు. ప్రస్తుత వానాకాలం సీజన్కు సంబంధించి గత సంవత్సరం కన్నా అధిక మొత్తంలో వివిధ రకాల పంట విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉన్నాయని సిఎస్ శాంతకుమారి తెలిపారు. విత్తనాల పంపిణీలో ఏ విధమైన ఆందోళన చెందవద్దని రైతులకు విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో అధిక డిమాండ్ ఉన్న పత్తి, సోయా, మొక్కజొన్న హైబ్రిడ్ విత్తనాలు సరిపడా ఉన్నాయని తెలిపారు. వీటితో పాటు జీలుగు విత్తనాలు కూడా కావాల్సినంతగా అందుబాటులో ఉన్నాయన్నారు. వ్యవసాయ, రెవెన్యూ, పోలీస్ శాఖల అధికారులచే ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసిన విత్తన వ్యాపారుల గోదాములు, దుకాణాలను తనిఖీ చేయించాలని జిల్లా కలెక్టర్లను సీఎస్ ఆదేశించారు. ఇతర రాష్ట్రాల నుంచి రైతులు వచ్చి ఇక్కడ విత్తనాలు కొనుగోలు చేయకుండా నివారించేందుకు చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వం తరపున రాయితీపై పచ్చిరొట్ట విత్తనాలు జిల్లాలోని ప్రాథమిక సహకార సంఘాలు, రైతు సేవా కేంద్రంలో రైతులకు అందుబాటులో ఉంటాయని రంగారెడ్డి జిల్లా కలెక్టర్ శశాంక తెలిపారు. దీనిపై జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేశారు. రంగారెడ్డి జిల్లాలో మొత్తం 1778 క్వింటాళ్ల పచ్చిరొట్ట ఎరువులు అందుబాటులో ఉంచగా 1584 క్వింటాల విత్తనాలు సరఫరా అయ్యాయని కలెక్టర్ తెలిపారు. ఇంకా 194 క్వింటాల విత్తనాలు రైతులకు అందుబాటులో ఉన్నాయన్నారు. పత్తి విత్తనాలు ప్యాకెట్లు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఇంకా అవసరాన్ని బట్టి ప్రతిరోజు కావలసిన ప్యాకెట్ డీలర్ వద్ద అందుబాటులో ఉంటాయని వెల్లడించారు.
మన జిల్లాకు సంబంధించినంత వరకు దాదాపు 4,91,000 ప్యాకెట్స్ కాటన్ సీడ్స్ మనకు అవసరమైతే ఇప్పటికే మనకు దాంట్లో 1,78,000 ప్యాకెట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. ఇప్పటి వరకు దాంట్లోనే 31,000 ప్యాకెట్స్ సేల్ కూడా అయ్యాయి. దాదాపు 450 పైచిలుకు రీటైలర్స్ ద్వారా ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. మన వైపు నుంచి, అడ్మినిస్ట్రేషన్ వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో టీమ్స్ని ఏర్పాటు చేసుకుంటూ ఎక్కడ కూడా కృత్రిమంగా కొరతను సృష్టించడం కానివ్వండి, ఎక్కువ ధరకు అమ్మడం కానివ్వండి, అటువంటివి జరగకుండా చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. అన్ని మండలాలలో కూడా ఈ టీమ్స్ తిరుగుతూ ఉంటాయి.
ఏం చెప్తున్నట్టే లూజ్గా ఉన్న సీడ్ కానీ తీసుకోవద్దని చెప్తున్నాము. తర్వాత ఎవరికి లైసెన్స్డ్ ప్రెమిసెస్ వ్యవసాయ శాఖ ద్వారా లైసెన్స్ పొందిన వారి దగ్గర నుంచే కనుక కొంటే రేపు ఏదైనా కానీ వారు విత్తన చట్ట పరిధిలో ఉంటారు కాబట్టి వారి మీద ఏదైనా కానీ ఎలాంటి నష్టం జరిగినా రైతుకి చర్య తీసుకోబడుతుంది కాబట్టి అలాంటి వారి దగ్గరనే కొనమని వాళ్ళకు అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం. అదే కాకుండా రసీదు బిల్లు ఎక్కడైతే ఏ డీలర్ దగ్గర కొంటారో ఆ డీలర్ దగ్గర నుంచి వెంటనే రసీదు పొందాలి. ఆ రసీదుని కూడా పంటకాలం అయ్యేంత వరకు కూడా రసీదుని మరియు ఆ విత్తన ప్యాకెట్ కూడా భద్రపరచుకోవాలని క్యాంపుల్లో వాళ్ళ ప్రతి వాళ్ళకు కూడా మనం చెప్పడం జరుగుతుంది.
జయ జయ హే తెలంగాణ పాట తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేలా చేసిందని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. 10 ఏళ్లు అధికారంలో ఉండి రాష్ట్ర గీతంగా చేయలేకపోయినా సోయలేని బీఆర్ఎస్కి లేకపోయిందని మండిపడ్డారు. ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణిని ఆంధ్రవాడంటూ ప్రచారం చేయడం దారుణమని, యాదాద్రి ఆర్కిటెక్ట్ ఆంధ్ర వ్యక్తి ఆనంద్ సాయిని పెట్టినప్పుడు తెలియదా అని విమర్శించారు. తెలంగాణ అమరవీరుల కుటుంబాలకు CM Revanth Reddy గౌరవం ఇస్తున్నారని ఆది శ్రీనివాస్ అన్నారు.
తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేలా చేసినటువంటి పాట జయ జయ హే తెలంగాణ kavitha రచయిత అందెశ్రీ గారు రాసినటువంటిది. 10 సంవత్సరాలు తెలంగాణ పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి kcr గారు ముఖ్యమంత్రి అయినరు. కానీ ఆ గీతాన్ని రాష్ట్రీయ గీతంగా చేద్దామనేటువంటి ఆలోచనే సోయలేనటువంటి వీళ్ళు ఈరోజు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్రీయ గీతంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ 2న ప్రకటించడానికి గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారు ఒక నిర్ణయం తీసుకొని ఆ రచయిత కవికి అందెశ్రీ గారికి స్వరకల్పన రూపకల్పన చేసే బాధ్యతనిస్తే ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి గారు దాని స్వరకల్పన మీ సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి గారికి కవులకు కళలకు ఎల్లలుంటాయని చెప్పిన మాటను అనేక సందర్భాలను వీళ్ళ పరిపాలనలో kcr గారు ఆంధ్ర వాళ్ళ కాలికి ముళ్ళు గుచ్చుకుంటే పంటితో తీస్తా అన్నప్పుడు ఈ సోయి గుర్తుకు రాలేదని అడుగుతున్నా. సమంతను చేనేతకు బ్రాండ్ అంబాసిడర్గా, ఆంధ్ర కోడలు సమంత, ఆంధ్ర అమ్మాయి మంచులక్ష్మి, అసలు ఈ రాష్ట్రానికి సంబంధం లేని రకుల్ ప్రీత్ని ఒకరు చేనేతకు బ్రాండ్ అంబాసిడర్గా, ఒకరిని బాలికా విద్యకు బ్రాండ్ అంబాసిడర్గా, ఒకరు స్వచ్ఛ భారత్ అంబాసిడర్ చేసినప్పుడు ఈ పౌరుషం మీద ఎక్కడికి పోయిందని అడుగుతున్నా. ఆంధ్రాకు సంబంధించిన స్థాయిని యాదాద్రి ఆర్కిటెక్ట్గా పెట్టినప్పుడు ఎందుకు ఈ సోయి మీకు లేదో అని అడుగుతున్నా.
తెలంగాణ అవతరణ వేడుకలకు ట్యాంక్ బండ్ ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ట్యాంక్ బండ్ను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతుంది. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఆదేశాలతో వివిధ శాఖల అధికారులు దగ్గరుండి సమన్వయంతో ఏర్పాట్లు చేస్తున్నారు. జూన్ 2వ తేదీన సాయంత్రం ట్యాంక్ బండ్పై పండుగ వాతావరణాన్ని తలపించేలా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ట్యాంక్ బండ్ పరిసరాలను రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించనున్నారు. సీఎం, రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, వివిధ రంగాల ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరవుతున్న నేపథ్యంలో అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. సందర్శకులను ఆకట్టుకునే ప్రదర్శనలు, ఆట వస్తువులు, ఫుడ్ స్టాల్స్ ఏర్పాటుపై అధికారులు ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారు. వేదిక అలంకరణ, వేడుకలకు హాజరయ్యే అతిథులకు, పాల్గొనే ప్రజలకు సీటింగ్, బార్కేడింగ్, పార్కింగ్, త్రాగునీటి సరఫరా, విద్యుత్ సరఫరా, పోలీస్ బందోబస్తు తదితర ఏర్పాట్లపై సంబంధిత అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి Danakishore, Hyderabad water works MD Sudarshan Reddy, GHMC commissioner Roland Rose, Panchayati Raj శాఖ commissioner Anitha Ramachandran, HMDA joint metropolitan commissioner Amrapali, city police commissioner Srinivas Reddy, వివిధ శాఖల అధికారులు ట్యాంక్ బండ్ వద్ద ఏర్పాట్లను పరీక్షించారు. దేశంలో శాంతి, ప్రగతి, పేదల సమస్యల పరిష్కారం కోసం మోదీజీ మరోసారి ప్రధాని కావాలని etalarajender అన్నారు. కాశీలోని కేదార్ఘాట్ కర్పత్రి మహారాజ్ మఠ్లో జరిగిన సమావేశంలో కేంద్ర మంత్రి చౌబేజీతో కలిసి etalarajender, మహేశ్వర్ రెడ్డి, రామారావు పటేల్, రోహిత్ పాల్గొన్నారు. కాశీకి నేను చదువుకునే రోజుల నుండి ఇప్పటి వరకు 4-5 సార్లు వచ్చామని, అప్పటికి ఇప్పటికి భూమికి ఆకాశానికి ఉన్నంత తేడా ఉందని ఈటెల అన్నారు. ఇది చాలదు, ఇంకా అభివృద్ధి చేయాలని మోదీ అంటున్నారని తెలిపారు. ఇక కాశీ ప్రజలు గెలిపించేది కేవలం మోదీని మాత్రమే కాదని దేశాన్ని గెలిపిస్తున్నారు. తమిళనాడు, కేరళ, తెలంగాణ కూడా సీట్లు గణనీయంగా పెరగబోతున్నాయి. తెలంగాణలో 4 సీట్లు ఉంటే ఇప్పుడు 8 నుంచి 10 గెలవబోతున్నామని ఈటెల ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో prajapalana లేదని అవి మార్చడంపై ప్రజాభిప్రాయం తీసుకున్నారా అని బీజేపీ నేత ఎంపీ bandisanjay ప్రశ్నించారు. రాష్ట్ర అధికారిక చిహ్నాన్ని మార్చడంపై Twitter వేదికగా స్పందించిన ఆయన బీఆర్ఎస్ కాంగ్రెస్ వెళ్లపై విమర్శలు కురిపించారు. prajapalana అనేది కాంగ్రెస్ ప్రభుత్వంలో లేదని, లోగోను మార్చడం లేదా రాష్ట్ర గీతాన్ని మార్చడంతో ప్రజాభిప్రాయాన్ని తీసుకున్నారా అని మండిపడ్డారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య తేడా లేదని, రెండు ధాన్యం సేకరణ, ఎరువుల సరఫరా, విత్తనాల కొనుగోలు, ఫోన్ ట్యాపింగ్ వంటి వాస్తవ సమస్యలను పరిష్కరించడానికి బదులుగా దారి మళ్లింపు వ్యూహాలను అవలంబిస్తున్నాయని bandisanjay ఆరోపించారు. kcr కొడుకు hyderabad అంటే చార్మినార్ అంటున్నాడు, కానీ అది అతనికి మాత్రమే వర్తిస్తుందని తెలిపారు. hyderabad అంటే భాగ్యలక్ష్మి దేవాలయమని, అదేవిధంగా ప్రసిద్ధి చెందిందని అన్నారు. అంతేకాక భాగ్యలక్ష్మి ఆలయాన్ని సందర్శించకుండా ఆయన్ని అడ్డుకున్నదేమిటి అని కేటీఆర్ను bandisanjay ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విమర్శించారు. రాష్ట్ర అధికారిక చిహ్నంలో మార్పుల నేపథ్యంలో మాజీ మంత్రుల పద్మారావు గౌడ్, రాజయ్య, ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ పార్టీ నాయకులతో కలిసి చార్మినార్ వద్ద ktr నిరసన వ్యక్తం చేశారు. లోగో నుంచి కాకతీయ కళాతోరణం చార్మినార్ని తొలగించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. కాంగ్రెస్ సర్కార్ ఉద్దేశపూర్వకంగా రాజముద్రను మారుస్తుందని చెప్పారు. ఎన్నో పోరాటాలు, త్యాగాలతో తెలంగాణ సాధించు 10 ఏళ్లలో సాధించుకున్న ప్రగతి కాదని కాంగ్రెస్ సర్కార్ మొండి వైఖరి అవలంబిస్తుందని ktr ఆగ్రహం వ్యక్తం చేశారు. hyderabad అంటే అందరికీ గుర్తొచ్చేది చార్మినార్ అని తెలిపారు. ప్రజల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా సర్కార్ వ్యవహరిస్తుందని సూచించారు. kcr పేరు కనిపించకుండా మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. లోగోలో చార్మినార్ను తొలగించడం అంటే హైదరాబాదీలను అవమానించడమేనని ktr మండిపడ్డారు.
2014లో ऐसा करेंगे, सुनो सुनो, ऐसा करेंगे, अलग अलग लेना है तो अलग अलग ले लो, कोई बात नहीं, एक के बाद एक लेना है तो एक के बाद एक ले लो, कोई तकलीफ नहीं।
सर कंटिन्यू करिए सर।
10 ఏళ్లలో ఎన్నో త్యాగాలతో, ఎన్నో పోరాటాలతో సాధించుకున్న తెలంగాణలో ఈరోజు దశాబ్ది ఉత్సవాలు నిజానికి ఒక పండుగ వాతావరణంలో, సంతోషభరితమైన వాతావరణంలో జరగాలి. మరి 10 ఏళ్లలో సాధించిన ప్రగతిని కాదని, 10 ఏళ్లలో జరిగిన పనిని కాదని, అభివృద్ధిని గుర్తించలేని ఒక మూర్ఖ మొండి వైఖరితో కేవలం kcr గారికి పేరు రాకూడదు, kcr గారి పేరు వినబడకూడదు అనే ఒక మూర్ఖపు ఆలోచనతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో ఇవాళ గత 10 ఏళ్లలో జరిగిన ప్రగతిని కానరానియకుండా, గత 10 ఏళ్లలో జరిగిన పనిని కానరానియకుండా కొన్ని మూర్ఖపు నిర్ణయాలు తీసుకుంటా ఉంది.
కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి బీఆర్ఎస్ కీలక నేత జోగు రామన్న కీలక వ్యాఖ్యలు చేశారు. ఆదిలాబాద్లో పత్తి విత్తనాల కోసం రైతులు వెళితే లాఠీచార్జ్ చేశారని మండిపడ్డారు. దేశానికి అన్నం పెట్టే రైతన్నకు అడిగిన పత్తి విత్తనాలను ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ హయాంలో 1,20,000 ప్యాకెట్స్ పత్తి విత్తనాలను రైతులకు అందుబాటులో ఉంచామని తెలిపారు. నోరు తెరిచి అడిగితే రైతులపై లాఠీచార్జ్ చేశారని అసహనం వ్యక్తం చేశారు. ఆదిలాబాద్ జిల్లా రైతులకు విత్తనాలను అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు. లేకుంటే పెద్ద ఎత్తున రైతులతో కలిసి ధర్నా కార్యక్రమం నిర్వహిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. CM Revanth Reddy ఐపీఎల్ మ్యాచ్లు చూడడంలో బిజీగా ఉన్నారని విమర్శించారు. రైతుల సమస్యలను పక్కన పెట్టి తెలంగాణ రాజముద్రను మార్చే పనిలో ఉన్నారని ఎద్దేవా చేశారు. ఈ నేపథ్యంలోనే జిల్లా వ్యాప్తంగా కంపెనీ సైలెన్సర్ స్థానంలో అధిక శబ్దం వచ్చే సైలెన్సర్ల ఏర్పాటు చేసిన వారిని గుర్తించారు. నగరంలోని ఎన్టీఆర్ చౌరస్తాలో ద్విచక్ర వాహనాల నుంచి తొలగించిన సైలెన్సర్లను రోడ్డు రోలర్తో తొక్కించారు. నిబంధనలకు విరుద్ధంగా ద్విచక్ర వాహనాల సైలెన్సర్లను మార్పు చేయడం చట్టరీత్యా నేరమని అధికారులు తెలిపారు.
ఆదిలాబాద్లో పత్తి విత్తనాల కొరకు రైతులు దుకాణాలకు వెళ్తే మరి ఇలా రైతులపైన అమానుషంగా లాఠీ చార్జ్ చేయడం ఈ ప్రభుత్వం సిగ్గుచేటు. మీరు ఏ విధంగా రైతులు ఏ విత్తనాలు అడిగినా ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారా లేదా? మీరు ఇవ్వకపోతే మీతో చేత కాదని చెప్పండి. మరి గతంలో ప్రభుత్వం మేము ఏమైనా ఇలా రైతులు గతంలో విత్తనాల కంటే ముందు సాగునీరు లేకపాయా, కరెంటు లేకపాయా, మరి ఇప్పుడు విత్తనాలు కూడా ఇస్తలేరు. మరి ఇలా ఇదేనా రైతులను మార్చేటటువంటి ప్రభుత్వం అని అడుగుతున్నాం. దేన్ని మారుస్తున్నారు మీరు?
అధిక శబ్దంతో దూసుకొచ్చే ద్విచక్ర వాహనాలపై nizamabad జిల్లా పోలీసులు కొరడా జులిపించారు. నిబంధనలకు విరుద్ధంగా సైలెన్సర్లు ఏర్పాటు చేసి అధిక శబ్దంతో ప్రజల్ని ఇబ్బందులకు గురిచేసే వారిపై చర్యలు చేపట్టారు.
అనవసరమైన ఫిట్టింగ్ వల్ల సౌండ్ పొల్యూషన్, దీనివల్ల ఎంతో డిస్టర్బెన్స్, చాలామంది హాస్పిటల్ వైపు కానీ వేరే ఏరియాలో కానీ ఈ సరదా కోసం వాడేది ఒక్కోసారి ప్రాణాల మీద కూడా తెస్తుంది. కాబట్టి వీటిని మొత్తాన్ని రిమూవ్ చేసి పాడు చేయడం జరిగింది. నేను చిన్నపిల్లలకి ఎక్కువ వెహికల్స్ని ఇస్తున్నారు, డ్రైవ్ చేయడానికి పర్మిట్ చేస్తున్నారు అండర్ ఏజ్ వాళ్ళని. ఎందుకంటే తగు ఏజ్ కరెక్ట్గా లేకపోతే ఎమర్జెన్సీ సమయంలో ఆ రిఫ్లెక్సెస్ ఉండవు, వాళ్ళకి భయపడతారు. దానివల్ల వాళ్ళ ప్రాణహాని కావచ్చు, ఎదురు వాళ్ళకి కూడా ప్రాణహాని కావచ్చు. కాబట్టి ఇలాంటి విషయాల్లో మా తల్లిదండ్రులు కూడా, పెద్దలు కూడా బాధ్యత వహించి మనకు అన్ని రకాల జాగ్రత్తలతో తీసుకొని రోడ్డు మీదకి వెహికల్స్ని అలో చేయండి.
తెలంగాణ కాంగ్రెస్ prajapalana లో రాజముద్ర తెలంగాణ రాష్ట్ర గీతంలో చేస్తున్న మార్పులను తెలంగాణ విద్యార్థులుగా, ఉద్యమకారులుగా మేము స్వాగతిస్తున్నామని ఉద్యమకారుడు కోట శ్రీనివాస్ తెలిపారు. ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద విద్యార్థి నాయకులతో జరిగిన సమావేశంలో కోట శ్రీనివాస్ పాల్గొన్నారు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో అందరూ అణిచివేతలకు గురయ్యారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి బాధ్యులైన ప్రతి ఒక్కరిపై చర్యలు తీసుకోవాలి. అంతేకాకుండా బడా బడా నాయకులకు, కాంట్రాక్టర్లకు అప్పగించి తెలంగాణ సంపదను దోచుకున్న వారిపై చర్యలు తీసుకుంటున్న రేవంత్ రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న kcr, ktr ఖబర్దార్ అంటూ హెచ్చరించారు.
ఇలా కారు కూతలు కూస్తా ఉన్నది. ఖబర్దార్ kcr, ktr అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇలా మీరు తెలంగాణ ఉద్యమ ముసుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత 10 ఏళ్ల కాలంలో తెలంగాణ ప్రజల అస్తిత్వం మొత్తం కూడా ధ్వంసం చేశారు. తెలంగాణ ప్రతి జిల్లాకు ఒక ఉద్యమ చరిత్ర ఉంది, త్యాగాల చరిత్ర ఉంది. 10 జిల్లాలను మొత్తంగా ముక్కలుగా చేసేసి ఆ ఉద్యమ త్యాగాల చరిత్రనంతా కూడా ధ్వంసం చేసేసి మీ ఇష్టారీతిగా ఎలాంటి శాస్త్రీయ చర్చ లేకుండా, ఎలాంటి ప్రజల అభిప్రాయం తీసుకోకుండానే ఇష్టారీతిగా జిల్లాలను విభజించేసి ఇలా ప్రజల్ని గందరగోళపరిచారు. ఏ జిల్లా, ఏ గ్రామం, ఏ మండలం ఏ జిల్లాలో ఉందో తెలియనటువంటి స్థితిలోకి ఇలా నెట్టి ప్రజల్ని గందరగోళపరిచారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ పోరాట రూపంగా మలుచుకున్నటువంటి టీజీని ఇలా తెలంగాణ ప్రజలు ఉద్యమ సమయంలో ప్రతి ఒక్కరు కూడా తెలంగాణను టీజీగా మార్చుకొని తమ వాహనాలపైన, తమ ఆఫీస్ కార్యాలయాలపైన, ప్రతి ప్రభుత్వ కార్యాలయపైన అదొక పోరాట రూపంగా టీజీని రాసుకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత టీఆర్ఎస్ పార్టీలోని ఆరును తీసేసి టీఎస్గా తన పార్టీ అస్తిత్వాన్ని నిలబెట్టుకోవడానికి కోసం టీఎస్ను ఇలా మన ముందు మన పైన రుద్దడం జరిగింది. ఇట్లా తెలంగాణలో ప్రతి సందర్భంలో తెలంగాణ అస్తిత్వాన్ని ధ్వంసం చేసి ఇలా తెలంగాణలో ఏ కాంట్రాక్టు లేనట్టుగా ఇలా మెగా కృష్ణారెడ్డికి 100 కోట్ల ప్రాజెక్టును కట్టబెట్టి కాళేశ్వరం ప్రాజెక్టును కట్టబెట్టిండు. మరి అప్పుడు ఇలా తెలంగాణ అస్తిత్వం గుర్తుకు రాలేదా? ఇలా సమంతను తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్గా పెట్టిండు మరి kcr, ktr, అప్పుడు మీకు గుర్తు రాలేదా? ఎందుకు ఈ రాచరిక పోకడల్ని ఇంకా మీరు వదులుకోవడానికి సిద్ధం లేరు? మధ్యయుగంలో మొత్తంగా ఈ కుల వ్యవస్థను స్థిరీకరించిందే కాకతీయులు. మధ్యయుగ కాలం నాటి వాళ్ళ ఆనవాళ్లను పోగొట్టుకోవడానికి ఇలా సిద్ధంగా లేరు.
మాజీ కేంద్ర మంత్రి శ్రీ పుంజల శివశంకర్ సతీమణి డాక్టర్ లక్ష్మీబాయి మృతి పట్ల హర్యానా గవర్నర్ శ్రీ బండారు దత్తాత్రేయ తన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. డాక్టర్ లక్ష్మీబాయి మృతి పట్ల వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసి ఆత్మకు శాంతి చేకూర్చాలని, ఈ కష్ట సమయంలో వారి కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని ప్రసాదించాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నట్లు బండారు దత్తాత్రేయ తెలిపారు. డాక్టర్ లక్ష్మీబాయి మెట్రికులేషన్ పూర్తి చేసిన వెంటనే చిన్న వయసులోనే వివాహానంతరం ఒక జడ్జి నుండి రాజకీయాల్లోకి ప్రవేశించిన భర్తకు సేవలందిస్తూనే కుటుంబ బాధ్యతను నెరవేరుస్తూ ఉన్నత చదువులు కొనసాగించారు. భారతీయ సంస్కృతికి మూలాధారమైన రామాయణ మహాభారతం మీద PhD చేసి చదువుకు వయసుతో సంబంధం లేదని నిత్యం ఉన్నత విద్యను అభ్యసించినటువంటి ఉత్తమమైన మహిళ అని దత్తాత్రేయ కొనియాడారు. వారు తనకు అత్యంత ఆత్మీయురాలని, తనకు అలైబలేకు ఆహ్వానించగానే విచ్చేసి సన్మానం స్వీకరించిన ఉత్తమమైన మహిళగా అభివర్ణించారు. దేశ రక్షణ కోసం అనుమతి లేని వాహనాన్ని మన దేశంలోకి రానివ్వమని దేవరపల్లి శ్రీకాంత్ అన్నారు. నల్లకుంటలో అనుమతి లేకుండా అక్రమంగా కాలేజీలను నడిపిస్తూ విద్యార్థుల జీవితాలతో ఆడుకుంటున్నారని మండిపడ్డారు. చైతన్య నారాయణ సంస్థలపై బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు చర్యలు తీసుకుని అనుమతి లేని కాలేజీలను మూసివేయాలని ghmc అధికారులను, విద్యాశాఖ అధికారులను దేవరపల్లి శ్రీకాంత్ డిమాండ్ చేశారు.
నెల రోజులకెళ్ళి నల్లకుంట శ్రీ చైతన్య కాలేజు ఎలాంటి అనుమతి లేదని చెప్పేసి మేము పోరాటం చేస్తూ ఉన్నాం. కానీ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, అలాగే ghmc అధికారులకి చెప్పినాం. ఇక్కడ అంబర్పేట్ ghmc సర్కిల్ డిఎంసీ గారు కూడా చెప్పడం జరిగింది. ఎవరు కూడా వీరిపై చర్యలు తీసుకోకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. వీళ్ళందరూ కూడా వీళ్ళతో కుమ్మక్కయ్యారా అనేసి అనుకోవాల్సిన పరిస్థితిని తీసుకొస్తా ఉన్నారు. పెద్ద పెద్ద బోర్డులు పెట్టి ఎలాంటి అనుమతులు లేకుండా ఇక్కడ అడ్మిషన్లు చేస్తూ పేరెంట్స్ని, విద్యార్థులని మోసం చేస్తున్నటువంటి వారిపై చర్యలు ఉండవా? అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా మేము ఈ వీడియో పంపుతా ఉన్నాం. కమిషనర్ గారు పర్మిషన్ లేకుండా ఒక కాలేజీ నడపొచ్చా? ఇలా పిల్లవాళ్ళకి ఏమైనా అయితే బాధ్యులు ఎవరు? ఆ తల్లిదండ్రులకు సమాధానం ఎవరు చెప్తారు? కాబట్టి prevention is better than cure అనేలాగా ముందస్తుగా చర్యలు తీసుకోండి. ghmc వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు అలాగే ప్రభుత్వ అధికారులారా, ముఖ్యమంత్రి వద్దే విద్యాశాఖ ఉన్నది, ఇన్ని లోపాలు మీకు చూపిస్తా ఉన్నాం. తక్షణం టిఎస్ టు టీజీ ఎట్లా చేశారో ఈ చైనా టు ఇండియా చేయండి. చైనా అంటే చైతన్య నారాయణ, ఇండియా అంటే స్వతంత్రపు భారతదేశం, పోరాడి తెచ్చుకున్నాం కదా. ఈ యొక్క స్వతంత్రపు ఇండియాని ఈ పిల్లలకు అందించండి. ఈ యొక్క కార్పొరేట్ చైనా నుంచి ఈ యొక్క పిల్లలను కాపాడాల్సిన కోరుతున్నాం. లేని పక్షంలో సోమవారం రోజు ఇక్కడే కేటాయించి టెంట్ వేసుకొని అధికారులు ఇక్కడికి వచ్చేలాగా చేసి ఈ కాలేజీని ఇక్కడి నుంచి అంబర్పేట నియోజకవర్గం నుంచి తరలిస్తాం. వారి మోసాలన్నీ రోడ్డు బయట ప్రజలందరికీ తెలియజేస్తాం. యావత్ సమాజాన్ని ఇక్కడ తీసుకొస్తాం. ఈ యొక్క చైతన్య నారాయణని ఈ యొక్క అంబర్పేట నియోజకవర్గం నుంచి తరిమి తరిమి కొట్టేస్తాం అని హెచ్చరిస్తూ ప్రభుత్వ పెద్దలారా, వెంటనే నల్లకుంట శ్రీ చైతన్య.
వక్ఫ్ బోర్డులో దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించాలని All India Muslim Minority Organisation chairman Syed Mukhtar Hussain, మాజీ ఎంపీ సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు అజీజ్ పాషా డిమాండ్ చేశారు. hyderabad హైదర్గూడ ఎన్ఎస్ఎస్లో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు పాల్గొన్నారు. జంట నగరాలు జిల్లాల్లోని శ్మశాన వాటికలు దాదాపు కనుమరుగయ్యే ప్రమాదం ఏర్పడిందని అన్నారు. 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న హైవేల వెంబడి 100 ఎకరాల వక్ఫ్ భూమిని కేటాయించాలని ప్రభుత్వాన్ని కోరారు. పట్టణ ప్రాంతాలు, అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఇళ్లు లేని పేద ముస్లింలకు 100 చదరపు గజాల వక్ఫ్ భూమి కేటాయించాలని డిమాండ్ చేశారు. మొత్తం వక్ఫ్ భూమిని భూ కబ్జాదారులు, ఆక్రమణదారులు మాత్రమే వినియోగిస్తున్నారని ఆరోపించారు. మైనారిటీ శాఖలని నిపుణులైన సిబ్బంది కొరతను ఎదుర్కొంటున్నాయని, కాంగ్రెస్ మైనారిటీ డిక్లరేషన్ను అమలు చేసి వక్ఫ్ బోర్డును న్యాయపరమైన అధికారాలు ఇవ్వాలన్నారు.
దగ్గర దగ్గర 75 ఇయర్స్ నుంచి అసలు చూస్తే అధికారమే ఇవ్వలే జ్యుడిషియల్ పవర్. ఇప్పుడు ఇండోమెంట్ ఉంది, endowment judicial power, endowment board దగ్గర దగ్గర అట్లనే ఉన్నాయి. అది భగవంతుడి పేరు మీద కూడా అక్కడ కూడా భూములు ఉంటాయి, ఇది కూడా ఈ భూములు కూడా భగవంతుడి పేరు మీద పెట్టేసి వెళ్ళిపోయారు, చేశారు. అయితే ఇప్పుడు ఏముందంటే జ్యుడిషియల్ పవర్ లేకుంటే దగ్గర దగ్గర 80%, 77,000 ఎకర్స్ ఆఫ్ ల్యాండ్ ఉండే నోటిఫైడ్ది, దాని మీద 80% ల్యాండ్ గ్రాబ్ అయిపోయింది, కబ్జా అయిపోయింది.
ఆక్రమణ.
ఇప్పుడు ఏముందంటే పోయిన ప్రభుత్వంలో 2016లో ఒక ఆర్డర్ తీశారు. దాని మీద ప్రకారంగా అవైలబుల్ ప్రాపర్టీస్ మీద కబ్జా చేసుకున్నారు. వాళ్ళ గురించి ప్రతి నెల ఒక మీటింగ్ కావాలి, కలెక్టర్ గారు రావాలి, దాంట్లో ఆయన చైర్మన్ ఉండాలి.
కొన్ని మంచి వాగ్దానాలు చేశారు, కొన్ని వాగ్దానాల పైన అమలు చేశారు. మిగిలిన వాగ్దానాల గురించి కూడా నేను అమలు చేస్తామని చెప్తున్నారు. సో వక్ఫ్ బోర్డు మనకి పెద్ద సమస్య ఇక్కడ ఏంటంటే వక్ఫ్ ల్యాండ్స్ గురించి, ల్యాండ్ గురించి కూడా ప్రొటెక్ట్ చేయడానికి గవర్నమెంట్ కొద్దిగా తీవ్రంగా ఆలోచన చేయాలి, యాక్షన్ తీసుకోవాలి. ఎవరెవరు ఆక్రమణ చేశారో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. సో ఈ విషయంలో ఒక టైం బౌండ్ ప్రోగ్రామ్ తీసుకుని వాళ్ళు చేయాలి. ఇప్పుడు వక్ఫ్ బోర్డు ఉందండి, పెద్ద బిల్డింగ్ ఉంది, పక్కనే ఒక పెద్ద బిల్డింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ అప్పుడు ఆ సమయంలో కోట్లాది రూపాయలు ఖర్చు చేసి వట్టిగా అట్లనే లూలా వాళ్ళు మేము మంత్లీ ఎన్నో లక్షలు కిరాయా ఇస్తామని చెప్తే కూడా ఇవ్వలేదు. ఓన్లీ అక్కడ పోయి చూస్తే మీకు తెలుస్తుంది, డీకేయింగ్ స్టేజ్లో ఉంది. ఎందుకంటే మొత్తం దోమలు, ఇంకా వాటర్ ఒక హైట్ వరకు తీసేయడానికి ఏం వీల్లేదు.